ప్రభువైన యేసుక్రీస్తు నామమందు మీకు అందరి వందనములు. బైబిల్ గ్రంథంలోని సువార్త మీకు తెలియజేస్తా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో సెలవిచ్చినాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ గ్రంథంలో చెప్తా ఉన్నాడు. కాబట్టి మనుషులందరూ పాపమును బట్టి పాపమును బట్టి వ్యభిచారమును, దొంగతనమును, మోసమును, అన్యాయమును, అబద్ధమును, తాగుబోతనం ఇవన్నీ చేసి దేవునికి దూరమైనారని బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు. ఈ ఈ దేవునికి దూరం అవడం ద్వారా ఏమవుతుందంటే పాపము వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్యజీవం కలదన్నాడు. అందుకే నిత్యజీవం ఇవ్వడానికి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాలని బైబిల్ గ్రంథం చెప్తా ఉన్నాడు. అందుకే దేవుడు ప్రేమించి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మతగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని చెప్తా ఉన్నాడు. అందుకే పాపమును పుట్టిన మనుషులందరి కొరకు యేసు ప్రభు మన పాపానంతా ఆయన శిలువలో మోసుకున్నాడు. అందుకే ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అంటా ఉన్నాడు. మన మనుషులందరి పాపాన్ని మోసుకొని శిలువలో కాళ్ళకు చేతుల కీలను పడుచుకొని నెత్తి మీద మున్నగడ్డ మెడుచుకొని ముప్పై తొమ్మిది కొడాలి నిబంధన ఉమ్మబడి అవమానం పొందిన యేసు ప్రభు రక్తం చిందించి మరణించి తిరిగి లేచినాడని బైబిల్ గ్రంథం చెప్తున్నాడు. క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం తిరిగి మూడో దినమున లేపబడెనని బైబిల్ గ్రంథం చెప్తున్నాడు. తిరిగి లేచిన యేసు ప్రభు చెప్తున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడేనని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, కాబట్టి మనం మోక్షంలో దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలంటే ఈ లోకంలో యేసు ప్రభు మార్గమే ఉన్నాడు. అందుకే ఆయన మార్గంలోనికి వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఆయన యేసు ప్రభు నేను పాపిని నన్ను క్షమించంటే చాలు. అప్పుడు యేసు ప్రభు శిలువలో చిందించిన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా చేస్తుంది అంటా ఉన్నాడు. అందుకే మనం ఉన్న స్థలంలోనే, ఉన్న ఇంట్లోనే, నువ్వు ఎక్కడ వింటున్నా అక్కడనే మోకరించి యేసు ప్రభా నేను పాపిని ఒప్పుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు గలవాడై ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో చెప్తున్నాను, మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రునిగా చేస్తుంది అని చెప్తా ఉన్నాడు. అందుకే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మీ పాపాల విషయమై పశ్చాత్తాపడి మారు మనసు నుండి సువార్త నమ్ముడని యేసు ప్రభు పిలుస్తా ఉన్నాడు. అందుకే అజ్ఞాన కాలమునందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడు. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, మరి మీరు యేసు ప్రభు నామమున మీ పాపాలు ఒప్పుకుంటే మీ పాపాన్ని తీసేస్తాడు. మీకు అప్పుడు నెమ్మది, శాంతి, సమాధానం వస్తుందని యేసు ప్రభు అందరినీ పిలుస్తున్నాడు. లోకంలో పుట్టిన ప్రతి మానవుని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నానని యేసు ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నాడు. అందుకే నా శాంతిని మీకు ఇస్తున్నాను కానీ లోకం ఇచ్చినట్టు కాదంటున్నాడు. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, యేసు ప్రభు ఇచ్చే శాంతి సముద్రం ఎలాగ పొంగి పొర్లి పారుతుందో అంతకంటే గొప్పగా శాంతి నీ హృదయంలో లభిస్తుంది. అందుకే మోక్షం నుండి, పరలోకం నుండి ఆనందం నీకు ఇప్పుడు ఇవ్వాలని యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ప్రియమైన స్నేహితురా, మరి నీకు నెమ్మది శాంతి రావాలంటే, నీ పాపం పోవాలంటే, నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటే, పరలోక రాజ్యం మోక్షంలోనికి నీ ఆత్మ వెళ్ళాలంటే యేసు ప్రభే మార్గం అన్నాడు. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, మరి మీరందరూ యేసు ప్రభు నామమున మీ పాపాలు ఒప్పుకోండి. యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించన్నప్పుడు యేసు ప్రభు మన పాపాన్ని క్షమించి తీసేసి నీకు నెమ్మది శాంతినిస్తాడు. కాబట్టి మనం అందరం తల్లి గర్భంలో పుట్టిన ప్రతి ఒక్కరం పాపులమే. బైబిల్ గ్రంథంలో దావీదు భక్తి భక్తుడు చెప్తా ఉన్నాడు, నేను పాపములో పుట్టినవాడను, నా పాపములో నా తల్లి గర్భం ధరించిందని చెప్తా ఉన్నాడు. ప్రేమైన స్నేహితులారా, మరి వాక్య ప్రకారం మనం అందరం తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళమే. అందుకే మనం పాపం, ఆ పాప భారం మన మీద ఉంది కనుక మనం యేసు ప్రభు ద్వారానే ఆ పాపం అవుతుంది. కానీ మనం ఎక్కడికి పోయినా ఆ పాపం అట్టే నిలిచిపోతుంది. అందుకే యేసు ప్రభు అన్నాడు, భూమి మీద పాపమును క్షమించడానికి మనిషి కుమారుని కంటే యేసుక్రీస్తుకు మాత్రమే అధికారం కలదని చెప్పాడు. అందుకే ఆయన క్షమించేవాడు, ఆయన మన ఆత్మను శుద్ధి చేసి పవిత్రంగా చేసేవాడు, పరలోక రాజ్యానికి వారసునంగా చేసేవాడు యేసు ప్రభు. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, మరి వాక్యాన్ని మీరు మనసులో పెట్టుకొని ఇప్పుడే మీ పాపాన్ని ఒప్పుకొని యేసు ప్రభును అంగీకరించి ఆయన నామమున మీ పాపాలు ఒప్పుకొని ఆయన యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. అందుకే లోక రక్షకుడు అంటాడు బైబిల్లో. లోక పాపాన్ని మోసుకుని పోయి దేవుని కొరకు లోక రక్షకుడు అంటాడు. అందుకే ప్రభైన యేసుక్రీస్తు నామముందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. దేవుడు మేము దీవించను గాక, ఆశీర్వదించను గాక. ఆమేన్.